యుద్ధ బేరీలు మోగాయి. దేశం అంతా అల్లకల్లోలంగా ఉంది. ఎటు చూసినా దాడులు, ప్రతీకార దాడుల వార్తలే. దాయాది దేశం దారుణంగా దెబ్బతిన్నది. ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నది. పాకిస్తాన్ ఒక దేశం అనే కంటే విచ్చల విడి వ్యక్తుల, దుష్ట శక్తుల సముదాయం. పాకిస్తాన్ కార్యక్రమాలు అన్ని ద్వేషం, విద్వేషంతో కూడి ఉన్నవి. హింసను ప్రేరేపించడం, సీమాంతర ఉగ్రవాదంను ప్రేరేపించడమే పాకిస్తాన్ పని. శాంతి వెల్లివిరియాలి అంటే, ప్రశాంతత దేశమంతా విస్తరించాలి అంటే పాకిస్తాన్ హింసను వీడాలి. పాకిస్తాన్ నాయకత్వ వైఖరిలో మార్పు రావాలి. అప్పుడే శాంతి సాధ్యం. సంవత్సరాలు గడుస్తున్న పాకిస్తాన్ వైఖరిలో మార్పు లేదు. ఉగ్రవాదం, తీవ్రవాదంను ప్రేరేపించడం దాని పని. ప్రజాస్వామ్య నాయకత్వం లేని దేశాల నుంచి అంతకన్నా ఎక్కువ ఆశించలేము. సైనిక నాయకత్వములో సాగే దేశాలు యుద్ధ సైరన్లనే మోగిస్తాయి. కానీ పాకిస్తాన్ తెలుసుకోవలసినది ఏమిటంటే భారతదేశ చరిత్రకు అంటిన రక్తపు మరకలు తుడిచే శక్తి భారత సైనిక దీశాలులకు మాత్రమే ఉంది. రచన సూదిరెడ్డి నరేందర్ రెడ్డి.